I was selected as a P G T in model school also. So that is uh, another great thing about me.
లైఫ్లో స్టేటస్, మనీ, సక్సెస్ ఇవన్నీ చాలా కష్టపడితే వస్తాయిరా.
నేను చదివింది టెన్త్ క్లాస్ వరకు తెలుగు మీడియంలోనే చదివాను. టెన్త్ నవేడేస్ స్కూల్ అసిస్టెంట్గా సెలెక్ట్ అవ్వడం అనేది it's a dream. కానీ ఆ, మనం దానికి సెలెక్ట్ అవ్వడానికి మనం అన్ని ప్రయత్నాలు చేయాలి, అన్ని ప్రయత్నాలు చేయాలి.
ఇక్కడ ఎవడి లైఫ్కి వాడే హీరో, ఎవడి బలం వాడిదే. నాకంటూ ఓ బలం ఉంటే నీకంటూ ఓ బలం ఉంటది.
మనం చేయకూడనివి అన్నీ చేసి చేయాల్సినవి చేయకుండా పోతే అది కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. So we must do our self and we must prepare our self, we must be confident on us. So మనం చేయాల్సిన ప్రతిదీ కూడా చేస్తే బాగుంటుంది అనేటువంటిది నా ఒపీనియన్.
ఆ బలమే నీ నమ్మకం. నువ్వు దేన్నైతే నమ్ముతున్నావో దాని మీద నిలబడు. దీని అమ్మ గెలుపు దానంతట అదే వచ్చి నీ కాళ్ళ దగ్గర కూర్చుంటది.
Hi friends, my name is Sudhakar. I am working as a school assistant in Z P H S Mandoddi. It is a very great privilege and uh, uh, నేను స్కూల్ అసిస్టెంట్ అవ్వడానికి లిటిల్ బిట్ ప్రిపరేషన్ అవసరమైంది. కారణం ఏంటంటే నేను రెండు వేల పన్నెండు డిఎస్సిలో సెలెక్ట్ అయ్యాను. I'm very much happy with this job because school assistant job is not at all a simple task, even though it is not a simple task. So మనం ఏం చేయాలి అంటే we must have thorough preparation for that exam and little bit preparation అవసరం. దానికోసం మనం కొన్ని బుక్స్ కూడా చ చూసుకోవచ్చు. ఏంటంటే ఎస్పెషల్లీ ఇంగ్లీష్ లిటరేచర్ అనేటువంటిది మనకు ఖచ్చితంగా అక్వైంట్ అనే అక్వటెన్స్ అనేటువంటిది ఉండాలి కంపల్సరీ. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేటువంటిది ఎలాంటిది, ఇంగ్లీష్ లిటరేచర్ ఏంటిది, బ్యాక్గ్రౌండ్ ఏంటిది, దాంట్లో ఎలాంటి బుక్స్ మనం చదివితే ఇంగ్లీష్ టీచర్గా అవ్వడానికి మనము క్వాలిఫికేషన్ సంపాదించుకుంటాం అనేటువంటిది it's very easy task. And one more thing is that glossary of literary terms అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఆ బుక్ మీకు ఆల్మోస్ట్ తెలిసి ఉండొచ్చు. ఆ బుక్ని ఒకవేళ లేకపోతే తీసుకోండి. రెండవది ఏంటంటే background to the study of English literature. దాంట్లో ఆథర్ వచ్చేసి బి ప్రసాద్ రావు ఉంటాడు I think. ఆయన ఆ, చాలా అంటే సింపుల్ లాంగ్వేజ్లో రాశారు. What is a poem, what is a drama, what is a novel, what is prose and what kind of novels are there. So ఇట్లాంటివి చాలా సింపుల్ లాంగ్వేజ్లో మరి వాళ్ళు ఆ, దాంట్లో కంపైల్ చేశారు. So it's very easy and cost of the book is very easy. And one more thing is that మన దగ్గర కావాల్సినటువంటిది ఏంటిదంటే background to the study of English literature will written by William J Long. So this is also another book, important book for the preparation. So మనము దాన్ని తరోగా ప్రిపేర్ అవ్వాలి. మన సిలబస్ కాపీ ముందు పెట్టుకొని we must have our own syllabus copy when we are preparing for the exam. So that's Very very important for us. And syllabus కాపీలో ఎవరైతే ఆథర్స్ ఉన్నారో వాళ్ళ బుక్స్ ఏంటి, వాళ్ళ వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, what is the importance అనేటువంటిది మనం compulsory we must aware of that poet or author or some that. So and another thing is that for language మనం ఇది చేయాల్సింది ఏంటి లాంగ్వేజ్ కోసం అంటే మనము బేసిక్ గ్రామర్ కంపల్సరీ అవసరం. బేసిక్ గ్రామర్ కంపల్సరీ మనకు రెన్ అండ్ మార్టిన్ కావచ్చు, ఇంకా వేరే చాలా ఆథర్స్ ఉన్నాయి మార్కెట్లో, గ్రీన్ డేవిడ్ గ్రీన్ బుక్ కావచ్చు, చాలా స్టాండర్డ్ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, వాటిని మనం ప్రిపేర్ అవ్వాలి. And one more thing, we must understand the concept of the each and every language aspect. So aspects of parts of speech. So parts of స్పీచ్లో what is a verb, what is noun, what is a preposition, what is a adjective, what is adverb, what is interjection. Uh, When the word is uh, simple, it is uh, it is in sentence uh, it is working as a noun, adjective, and sometime it is as adverb, and like that. So when a word it is it is uh, simple, but uh, when it is in sentence it is uh, working as an adjective, adj- adverb, and uh, sometimes it is a noun. So like that, uh, మనకు compulsory we should understand the concept of uh, parts of speech. And one more thing, articles కావచ్చు, తర్వాత డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ కావచ్చు, యాక్టివ్ వాయిస్ కావచ్చు, ప్యాసివ్ వాయిస్ కావచ్చు, తర్వాత డైరెక్ట్ స్పీచ్, ఇండైరెక్ట్ స్పీచ్ కావచ్చు, దాంతోపాటు కంపోజిషన్, లెటర్ రైటింగ్ కావచ్చు. ఇప్పుడు ప్రజెంట్ డిస్కోర్స్ ఓరియంటెడ్ సిలబస్ ఉంది, దానికి అనుకూలంగా మనము we must acquaint, we must equip with our self. So మనం దాన్ని కంపల్సరీగా చూ అర్థం చేసుకోవాలి. And another thing is that మనం చేయాల్సిన పని ఏంటంటే we must believe, నేను చేయగలను, నేను కంపల్సరీ చేయగలను, నాకు వస్తుంది అనేటువంటి కాన్సెప్ట్ మనలో ఉండాలి. అది హండ్రెడ్ పర్సెంట్ మనల్ని హైయెస్ట్ పొజిషన్ తీసుకెళ్తుంది. సో నేను ఫస్ట్ ఫస్ట్ టైం సెలెక్ట్ అయ్యాను. అంటే ఫస్ట్ టైం అంటే రెండు వేల పదిలో నాకు పీజీ కంప్లీట్ అయింది, రెండు వేల పదకొండులో నేను బీఎడ్ కంప్లీట్ చేశాను. రెండు వేల పదకొండు ఎండింగ్కి అంటే సెప్టెంబర్కి అంతా నాది బీఎడ్ కంప్లీట్ అయింది. తర్వాత నేను just when I was in preparation TET రాశాను. ఫస్ట్ టైం టెట్లో నాకు మంచి మార్క్సే వచ్చాయి, క్వాలిఫై అయ్యాను. తర్వాత ప్రిపరేషన్ అనేటువంటి జస్ట్ వన్ ఇయర్ ప్రిపరేషన్ ఉంది. వన్ ఇయర్ లోపు నేను బాగా చదవగలిగాను. అండ్ వన్ ఇయర్ లోపు నా ప్రిపరేషన్ మొత్తం కంప్లీట్ అయింది. I was selected P G T as I was selected as a P G T in model school also. So that is another great thing about me. So and నేను చదివింది టెన్త్ క్లాస్ వరకు తెలుగు మీడియంలోనే చదివాను. టెన్త్ క్లాస్ తర్వాత just I step into English medium. So that is another aspect.
నాకు చాలా కొంచెం ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అనిపించింది. తర్వాత తర్వాత నేను మెల్లగా కొంచెము దానికి అలవాటు పడడంతో ఈజీగా అయిపోయింది. తర్వాత నేను ఇంగ్లీష్ మీడియం చదివాను, తర్వాత English medium degree English medium చదివాను, పీజీ బీఎడ్ చేశాను. వెంటనే జాబ్లోకి రావడం అనేసి నాకు ఎక్కడ గ్యాప్ రాలేదు. సో నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్కే స్కూల్ అసిస్టెంట్గా అవ్వడం అనేటువంటిది నాకు చాలా చాలా బాగా హ్యాపీ అనిపించింది. సో ఇట్లాంటివి మనం ఖచ్చితంగా we must believe our self and మనల్ని మనం నమ్ముకోవాలి. మన మీద ఉన్నటువంటి నమ్మకాన్ని మనం పోగొట్టుకోవద్దు, ఎప్పటికీ భయపడకూడదు. No no worry, don't worry and దేన్ని చూసి కూడా మనం భయపడాల్సిన పని లేదు. So this is about preparation. And preparation కావాల్సినటువంటి ఇంకేంటంటే మనకు కొంచెము ఈ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కావచ్చు, లేదంటే ప్రజెంట్ ఉన్నటువంటి జీకే కరెంట్ అఫైర్స్ ఆస్పెక్ట్స్ కావచ్చు, వాటన్నింటిని కూడా మనము లిటిల్ బిట్ జనరల్ అవేర్నెస్ కూడా కంపల్సరీ కలిగి ఉండాలి. కేవలం ఇంగ్లీష్ అంటే English, not only English. So మనకు జనరల్ అవేర్నెస్ ఉండాలి. జనరల్ అవేర్నెస్తో పాటు కరెంట్ అఫైర్స్ ఇవన్నీ కూడా చాలా అవసరం. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనేటువంటిది మనకు టెన్ మార్క్స్ ఉంటుంది. సో దానికి కూడా మనం ప్రయారిటీ ఇవ్వాలి. We have only sixty marks our English subject and twenty marks perspective education and G K and current affairs. So these aspects are also plays play key role in our job. So దాన్ని కూడా మనం నెగ్లెక్ట్ చేయకూడదు. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో మనం కంపల్సరీ బెటర్ మార్క్స్ సాధించడానికి బెస్ట్ బుక్స్ని తీసుకోండి. దాంతోపాటు జీకే కరెంట్ అఫైర్స్ని కూడా తీసుకోండి. మంచిగా చదవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే job is needed to everyone. And another thing is that nowadays school అసిస్టెంట్గా సెలెక్ట్ అవ్వడం అనేది it's a dream. కానీ మనం దానికి సెలెక్ట్ అవ్వడానికి మనం అన్ని ప్రయత్నాలు చేయాలి, అన్ని ప్రయత్నాలు చేయాలి. మనం చేయకూడనివి అన్నీ చేసి చేయాల్సినవి చేయకుండా పోతే అది కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. So we must do our self and we must prepare our self, we must be confident on us. So మనం చేయాల్సిన ప్రతిదీ కూడా చేస్తే బాగుంటుంది అనేటువంటిది నా opinion. And this is about me and my preparation. Thank you, thank you very much. Thank you everyone.